ఇన్ని వేల కోట్ల కాంట్రాక్టు ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారికి ఈ కంపెనీ మీద ఎందుకింత ప్రేమ? బినామీ కంపెనీ కాబట్టేనా BRS డిమాండ్ చేస్తున్నది? ఒకవైపు సిబిఐ దర్యాప్తు జరుగుతున్న మీ బినామీ కంపెనీ, ఇంకోవైపు ఎన్సీఎల్ఏటీలో దివాళా తీసిన ఈ కంపెనీ, పదిహేను లక్షల రూపాయల అప్పు తీసుకుంటున్న ఈ కంపెనీ బ్యాంకు నుంచి, ఇండియన్ బ్యాంకు నుంచి జీతాలు కట్టుకోవడానికి వాళ్ళ ఎంప్లాయీస్ కి నాలుగు నాలుగు నెలలకు ఒకసారంట వాళ్ళ ఎంప్లాయీస్ కి అక్కడ బౌన్సర్లను పెట్టి జీతాలు ఇవ్వకుండా జీతాల కోసం కూడా అప్పులు తీసుకుంటున్న ఈ కంపెనీకి రేవంత్ రెడ్డి గారు యంగ్ ఇండియా రోడ్లు, కొడంగల్లో వెటర్నరీ కాలేజీలు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏది పడితే అది వేల కోట్ల కాంట్రాక్ట్లు ఇస్తున్నారు. తక్షణమే ఈ అన్ని కాంట్రాక్ట్లను కూడా రద్దు చేయాలని BRS పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఈ సిబిఐ విచారణ అయ్యేంత వరకు, ఎన్సీఎల్ఏటిలో ఫైనల్ తీర్పు వచ్చే వరకు ఈ కంపెనీకి ఎలాంటి కాంట్రాక్ట్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవ్వద్దు. ఎందుకు ఇస్తున్నారు అనేది స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా మేము సుప్రీంకోర్టులో, హైకోర్టులో, ఎన్సీఎల్ఏటీలో జరుగుతున్న విచారణ చేస్తున్నాం కాబట్టి, చూస్తున్నాం కాబట్టి ఇవాళ ఇవన్నీ బయటికి వస్తున్నాయి. ఓహో ఇవాళ ఇది వచ్చిందా అని. ఎందుకంటే మొత్తం కూడా తొక్కిపెట్టే అంశం. వీళ్లకు ఎంతసేపు వీళ్ళ స్కామ్ల గురించి చర్చ జరగొద్దంట, ఈ స్కామ్లు బయటికి ఎట్లా వస్తున్నాయో దాని మీద విచారణ జరగాలనంట. ఇక్కడనేమో సిబిఐ విచారణ జరుగుతుంది, దమ్ముంటే హెచ్ఐఎల్టీపీ మీద కూడా సిబిఐ విచారణ పెట్టండి. దాని మీద విచారణ పెట్టకుండా ఆ సమాచారం బయటికి ఎట్లా వచ్చిందో దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టండి అంట.